తాజా అంశం చూస్తున్నాం. బెట్టింగ్ యాప్ ప్రచారం కేసులో నేడు ఈడీ విచారణకు హీరో రానా హాజరు కానున్నారు. ఇప్పటికే ఈడీ విచారణకు ప్రకాశ్ రాజ్, విజయ్ దేవరకొండ హాజరయ్యారు. మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
బెట్టింగ్ యాప్ల ప్రచారం కేసులో ఈడీ అధికారుల దర్యాప్తు కొనసాగుతుంది. ఇప్పటికే ఈ కేసులో ఇద్దరు సినీ నటులను ఈడీ అధికారులు విచారించిన సంగతి తెలిసిందే. దాంట్లో సినీ నటుడు ప్రకాష్ రాజు, తర్వాత విజయ్ దేవరకొండను కూడా దాదాపు సుదీర్ఘంగా ఈడీ అధికారులతో విచారించడం జరిగింది. ప్రచార బెట్టింగ్ యాప్కి సంబంధించి ప్రచారం చేసిన సమయంలో వారు నిర్వాహకులు ఇచ్చిన లావాదేవీల పైన కానీ, తర్వాత వీళ్ళు తీసుకున్న పారితోషికం పైన కూడా ఈడీ అధికారులు ప్రత్యేకంగా ప్రశ్నించినట్లయితే తెలుస్తుంది. అయితే మొత్తం ఈ ఈ యాప్ల ప్రచారంగా వీళ్ళు సినీ నటుల ప్రచారం కారణంగా దాదాపు సామాన్య ప్రజలు అనేక మంది కూడా బెట్టింగ్ యాప్ల్లో బెట్టింగ్ పెట్టి తర్వాత అనేక మంది ఆర్థికంగా నష్టపోయి కూడా ఆత్మహత్యలు చేసుకోవడంతో కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పోలీసులు ఇప్పటికే కేసులు నమోదు చేయడం జరిగింది. దాని ఆధారంగా ఈ ఈడీ అధికారులు కూడా కేసు నమోదు చేసి సమగ్రంగా దర్యాప్తు అయితే ప్రస్తుతం అయితే కొనసాగుతుంది. దీంట్లో మనీ లాండరింగ్ పాల్పడి ఉండవచ్చని భావించిన ఈడీ అధికారులు ఆ దృష్టిలో అధికారులు అయితే దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. ఇప్పటికే ఒక్కొక్కరిని కూడా దాదాపు ఇరవై తొమ్మిది మంది కూడా నోటీసులు జారీ చేసిన ఈడీ అధికారులు ఒక్కొక్కరి సినీ నటులు కానీ, తర్వాత యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్స్కి సంబంధించి కూడా వారిని కూడా విచారణ కూడా పిలిచే అవకాశం ఉంది. దాంట్లో వీళ్ళు జరిపిన ట్రాన్సాక్షన్ పైన కానీ, తర్వాత వీళ్ళు ఎక్కడైతే బెట్టింగ్ యాప్స్ సంబంధించి కూడా ఏ బెట్టింగ్ యాప్ మీద కూడా వీళ్ళు ప్రచారం చేశారని దాని మీద కూడా ప్రత్యేకంగా ఈడీ అధికారులు అయితే ఆ దృష్టి సాధించినట్టు తెలుస్తుంది. ఇప్పటివరకు ఇప్పటికే ఇద్దరిని విచారించినప్పటికీ వాళ్ళు కేవలం వాళ్ళు ప్రచారం సమయంలో వీళ్ళు తీసుకున్న పారితోషికంతో పాటు తర్వాత ఐటీకి సంబంధించి కూడా రిటర్న్స్ ఏమైనా చెల్లించారా లేదా అన్న కోణంలో కూడా అధికారులు అయితే దృష్టి సాధించినట్టు తెలుస్తుంది. మొత్తం దర్యాప్తులో సంబంధించి కూడా మరి ఎలాంటి విషయాలు ప్రస్తుతం అయితే వెలుగులోకి వస్తాయనేది కూడా చూడాలంటే ఈ ఈరోజు దగ్గుబాటి రానా, సినీ నటుడు దగ్గుబాటి రానా కూడా ఈరోజు విచారణకు హాజరయ్యే అవకాశం ఉంది. మరి కాసేపట్లో కూడా అతను హైదరాబాద్లోని ఈడీ కార్యాలయానికి విచారణకు హాజరవుతారు. అయిన నేపథ్యంలో అయిన తర్వాత అతన్ని సుదీర్ఘంగా కూడా ఈరోజు సాయంత్రం వరకు కూడా అతనైతే విచారించే అవకాశం ఉంది. విచారణలో భాగంగా మరి అతని నుంచి ఎలాంటి విషయాలు తెలుసుకుంటారనేది కూడా చూడాలి. మొత్తం ఇరవై తొమ్మిది మందికి అయితే ఈడీ అధికారులు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఒక్కొక్కరిని కూడా వారికి సంబంధించిన ఆ తేదీలను ప్రకటించి ఆ తేదీలకు సంబంధించి కూడా రావాలని చెప్పి చెప్తున్నారు. ఇప్పటికే ఆ ఇద్దరిని సినీ నటుల విచారణ పూర్తి కావడం జరిగింది. ఈ రోజు దగ్గుబాటి రానా ఈ నెల పద్మూడవ తేదీన సినీ నటి మంచులక్ష్మి కూడా విచారించే అవకాశం ఉంది. దీంట్లో మరికొంతమందిని కూడా వరుసగా విచారించిన తర్వాత ఈ కేసుకు సంబంధించి కూడా ఈడీ అధికారులు కూడా దర్యాప్తు ముమ్మరం చేసే అవకాశం ఉంది. కేవలం వీళ్ళు ప్రచారం చేసే సమయంలో వీళ్ళు తీసుకున్న లావాదేవీలతో పాటు తర్వాత మనీ లాండరింగ్ ప్రధానంగా జరిగిందని ఈడీ అధికారులు భావిస్తున్నారు. కాబట్టి ఆ కోణంలో అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. దర్యాప్తు చేసిన తర్వాత సమగ్రంగా దర్యాప్తు చేసిన తర్వాతనే ఈ ఈ కేసుకు సంబంధించి కూడా ఈడీ అధికారులు కూడా ముందుకు వెళ్లే అవకాశం ఉంది. మొత్తం ఇరవై తొమ్మిది మంది ఇచ్చిన స్టేట్మెంట్తో పాటు తర్వాత వారి నుంచి తీసుకున్న ఆధారాల ఆధారంగా ఈ కేసు కూడా ముందుకు వెళ్లే అవకాశాలు అయితే ప్రస్తుతం అయితే కనపడుతుంది. ఓటు స్టూడియో.
ధన్యవాదాలు రమేష్.